హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో సైట్ ఫ్రెండ్స్. ఈ సైట్ వచ్చేసరికి వెంకట్ నగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. వెంకట్ నగర్ అంటే కాకినాడకి టాప్ క్లాస్ ఏరియా ఫ్రెండ్స్. చాలా 100% రిచ్ పీపుల్సే ఈ వెంకట్ నగర్లోనే ఉంటారు ఫ్రెండ్స్. ఒక్క విషయం ఏంటంటే ఈ సైటు ఫేసింగ్ వచ్చేసరికి west facing site friends. Facing west facing site, మంచి కలర్ఫుల్ అండ్ కాస్ట్లీ ఏరియాలో ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. దీనికి కొలతలు వచ్చేసరికి 50 ఇంటూ 100, 555 గజాల్లో ఈ సైట్ అయితే ఉంది. 50 ఇంటూ 100, 550 గజాల్లో, 55 గజాల్లో ఈ సైట్ అయితే ఉంది. కాస్ట్ వచ్చేసరికి ఒక గజం రేటు 70,000 వరకు చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. ఒక గజం రేటు 70,000 వరకు చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రోడ్డు 50 అడుగులు.